Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం రాజుల మొదటి గ్రంథం 12వ అధ్యాయము 24వ వచనం. యెహోవా సెలవిచ్చినదేమనగా జరిగినది నా వలనే జరిగెను. ఆనాడు దేవాది దేవుడు రెహబాముతోనూ యూదా ప్రజలతోనూ చెప్తున్న మాటలు. వారందరూ కూడా ఇశ్రాయేలు ప్రజల మీదకి యుద్ధానికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు దేవాది దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, జరిగింది నా వల్లనే జరిగింది అని చెప్తున్నాడు. కాబట్టి మీరు యుద్ధానికి పోక మీ ఇండ్లకు తిరిగి వెళ్ళండి అని చెప్తూ ఉన్నాడు. ఎందుకు యూదా ప్రజలు రెహబాము ఇశ్రాయేలు ప్రజల మీదకి యుద్ధానికి వెళ్ళాలనుకున్నారంటే, సొలొమోను కాలంలో సొలొమోను దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి దేవుని మాటను నిరాకరించి దేవునికి అయోగ్యంగా ప్రవర్తించినందున సొలొమోను చేతిలో నుంచి, తన వంశం చేతిలో నుంచి 10 గోత్రాల ప్రజలను యెరోబాము చేతికి అప్పగించాడు. ఒక గోత్రం మాత్రమే సొలొమోను యొక్క అధీనంలో ఉంది. కాబట్టి మరలా రెహబాము యూదా ప్రజలు అనుకుంటున్నారు, ఆ 10 గోత్రాల ప్రజలను స్వాధీనపరచుకోవాలి, కాబట్టి యుద్ధానికి వెళ్దాం అనుకుంటున్నారు. అట్లాంటి సమయంలో దేవుడు చెప్పిన మాట ఏంటంటే, మీరు యుద్ధానికి పోవద్దు, జరిగింది నా వల్లనే జరిగింది. నిజమేనండి, దేవుడు ఏది చేసినా ఒక కారణం ఉంటుంది, ఒక ఉద్దేశం ఉంటుంది. ఈరోజు నీ జీవితంలో కూడా ఏదైనా ఒక పరిస్థితి అనుమతించబడినప్పుడు ఎందుకు జరిగిందని నువ్వు బాధపడుతున్నావా? నీ జీవితంలో జరిగిన ప్రతి వాటి విషయంలో కూడా దేవునికి ఒక ప్రధానమైన ఉద్దేశం ఉంది. నీ జీవితంలో గర్భఫలం రావడం ఆలస్యమైపోతుందా? హన్నా జీవితంలో చూడండి, గర్భఫలం రావడం ఆలస్యమైనప్పుడు తన హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించి దేవుడి సన్నిధిలో ఒక తీర్మానం చేసుకుంది, దేవుడికి ఆ బిడ్డను ప్రతిష్ఠిస్తానని. కాబట్టి దేవుడు ఆ ప్రధాన ఉద్దేశంతోనే ఆ బిడ్డను తన కొరకు వాడుకోవాలనే ఆ గర్భాన్ని రావడంలో ఆలస్యం చేశాడు. ఈరోజు నీ జీవితంలో కూడా నీ కార్యాల విషయంలో, ఆలస్యం విషయంలో దేవునికి ఒక ప్రధాన ఉద్దేశం ఉంది. అదే రీతిగా యోసేపు అనవసరంగా శ్రమల పాలవడానికి కూడా ఒక ఉద్దేశం ఉంది. ఎందుకంటే అతడు ఐగుప్తు సింహాసనాన్ని అధిష్ఠించాలి కాబట్టి సహోదరుల ద్వారా ద్వేషించబడ్డాడు, అమ్మివేయబడ్డాడు, చెరసాలను అనుభవించాడు. దాని తర్వాత ఐగుప్తు సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఈ రోజు నీ జీవితంలో నీకు అనుమతించబడిన ప్రతి పరిస్థితికి ఒక ఉద్దేశం ఉంది. కనుక ఈరోజు ఆ ప్రతి పరిస్థితి దేవుని ద్వారా నీకు జరుగుతుందని నిర్ణయించబడిందని గుర్తుపెట్టుకో. నీ విశ్వాసాన్ని పెంపొందించడానికో, నీ విధేయతను దేవుడు చూడడానికో, నీ పాపం నుంచి నిన్ను విడిపించడానికో, నిన్ను సరిచేయడానికో దేవుడు నీ జీవితంలో కొన్ని పరిస్థితులు అనుమతిస్తూ ఉన్నప్పుడు ఆ ప్రతి పరిస్థితిని అర్థం చేసుకొని దేవుని వల్ల ఈ జరిగిన ఈ కార్యాల విషయంలో నేను దేవుని చిత్తానికి లోబడతానని నువ్వెప్పుడైతే నిర్ణయించుకుంటావో దేవుడు నీ జీవితంలో బలమైన గొప్ప కార్యాలు జరిగిస్తాడు. నా పరిస్థితి దేవుడికేం తెలుసులే అని నువ్వు అనుకోవద్దు. నా బాధ ప్రభువుకేం తెలుసులే అని నువ్వు చింతించొద్దు. ఎందుకంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా మానవ శరీరధారిగా ఈ లోకంలో జీవించిన వాడే.
నీ కష్టము, నీ బాధ, నీ శారీరక శ్రమ, నీ మానసిక వేదన, నువ్వు విడిచిపెట్టబడ్డం, నీకు శరీరానికి తగిలిన గాయాలు అన్నీ కూడా ప్రభువుకు తెలుసు. అవమానం తెలుసు, హేళన తెలుసు, శ్రమ తెలుసు. ఆయనకు తెలియనిదంటూ ఏది లేదు. కాబట్టి నీ జీవితంలో ఏ శ్రమను నువ్వు అనుభవిస్తున్నా ప్రతి పరిస్థితిని ఆయన అర్థం చేసుకునేవాడు గనుక నీ ప్రతి పరిస్థితిలో నుంచి ఆయన విడిపిస్తాడు. కాబట్టి ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకొని, నా దేవుడు మంచివాడు, నా దేవుడు న్యాయవంతుడు, నా దేవుడు నా జీవితంలో జరిగించే ప్రతి కార్యం వెనుక ఒక మంచి ఉద్దేశం ఉందని గుర్తెరిగి నువ్వు ప్రభువును స్తుతించు, ప్రభు కార్యాలు నువ్వు పొందుకుంటావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ఆయన. ఈ సమయంలో ప్రభా నా తండ్రి, ఎంతమంది బిడ్డలు వేదనతో ఉన్నారో, కష్టంతో ఉన్నారో, నాకెందుకు ఈ పరిస్థితిని చింతిస్తున్నారో ప్రభా, ఆ ప్రతి పరిస్థితుల్లో నుంచి వారికి విడుదలిచ్చి వారి కుటుంబాల్లో శాంతి, నెమ్మది, సమాధానం, రక్షణ అనుగ్రహించండి. వారి ప్రతి కార్యాన్ని సఫలపరచండి. వారి దుఃఖం నుండి వారిని విడిపించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.